గణేశుడికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ఇది మురుడేశ్వర సమీపంలోని మతపరమైన ప్రదేశాలలో ఒకటి. ఇది కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లాలోని Idagunji పట్టణంలో భారతదేశంలోని పశ్చిమ తీరంలో ఉంది. ఈ ఆలయం ఒక మతపరమైన ప్రదేశంగా ప్రజాదరణ పొందిందని ఏటా సుమారు 1 మిలియన్ భక్తులు దీనిని సందర్శిస్తారు. ద్వాపర చివరి దశలో, వాలఖిల్య అనే ముని శరావతి నది ఒడ్డున తపస్సు చేస్తున్నాడు. ఆ జ్ఞాని అనేక అడ్డంకులు ఎదుర్కొన్నందున ప్రయాణం కష్టతరంగా మారింది. ఒకసారి సర్వజ్ఞుడైన నారదుడు ఆ దారిన వెళ్ళగా, వాలఖిల్యుడు తన కష్టాలను అతనికి వివరించాడు. విఘ్నేశ్వరుడిని పూజించడం ద్వారా అన్ని అడ్డంకులను అధిగమించవచ్చని నారదుడు సూచించాడు. వాలఖిల్యుడు ఒప్పుకుని, కైలాసలో తన నివాసం నుండి శరావతి ఒడ్డున గణపతి సాన్నిధ్యాన్ని పొందడంలో తనకు సహాయం చేయమని నారదుడిని అభ్యర్థించాడు. కలియుగం వేగంగా వస్తున్నందున, శరావతి నది ఒడ్డున అటువంటి దేవత యొక్క హోలీ ఉనికి తప్పనిసరి అని నారదుడు కూడా తన జ్ఞానంతో భావించాడు. అతను కైలాసానికి తీర్థయాత్ర చేసి, పరమ శక్తివంతుడైన శివుడు మరియు అతని భార్య పార్వతి ముందు తన అభ్యర్థనను ఉంచాడు. వారి ఉదారతతో వారు తమ కుమారుడు గణపతిని శరావతి లోయకు పంపి, వాలఖిల్యుడిని ఆశీర్వదించడానికి ప్రపంచంలోని ఈ ప్రాంతాన్ని అలంకరించారు. ఆ విధంగా కైలాసకాంతి ఈ లోయకు వచ్చి తన దైవిక ఉనికితో భూమిని ఆశీర్వదించి, కాలక్రమేణా ఇక్కడ శాశ్వతంగా ఉండటానికి ఈ సంకేత చిహ్నాన్ని విశ్వకర్మ దైవశిల్పి చెక్కి ఇడగుంజిలో ప్రతిష్ఠించాడు. గణపతి ప్రతిమకు దాని స్వంత ప్రత్యేకత ఉంది. దానికి ఒకటికి బదులుగా రెండు దంతాలు ఉన్నాయి మరియు నాలుగు చేతులకు బదులుగా రెండు చేతులు మాత్రమే ఉన్నాయి. పవిత్రమైన గణపతికి గ్రానైట్ గంట ఉంది మరియు పెద్ద బొడ్డు చుట్టూ ఉన్నటువంటి పాము మెడలో హారంతో మరియు తల వెనుక భాగంలో రాతితో కప్పబడిన సున్నితమైన వెంట్రుకల వంటి స్టాండ్ లేదు. ఇది నిజంగా గంభీరమైన అందమైన విగ్రహం. దీని వయస్సు 2000 సంవత్సరాలకు పైగా ఉంటుందని అంచనా వేయబడింది. భక్తులు చిత్రంపై దృష్టి కేంద్రీకరించడం ద్వారా అత్యంత సహజమైన రీతిలో ధ్యాన స్థితిలోకి వెళతారు. అటువంటి కృప కోసం కోరుకునే భక్తులపై కృపను కురిపించే కీర్తి దీనికి ఉంది. యాత్రికుల కేంద్రం సజీవమైనది. కలియుగం, ప్రస్తుత యుగం లేదా యుగం ప్రారంభానికి ముందు ద్వాపర యుగం, మూడవ హిందూ యుగం లేదా యుగం చివరిలో సంభవించే ఒక పురాణానికి ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఆపాదించబడింది. ద్వాపర యుగం చివరిలో కృష్ణుడు తన దివ్య నివాసానికి భూమిని విడిచిపెట్టబోతున్నందున కలియుగం రాక గురించి అందరూ భయపడ్డారు. కలియుగం యొక్క అన్ని అడ్డంకులను అధిగమించడానికి కృష్ణుడి సహాయం కోరుతూ ఋషులు తపస్సులు మరియు ప్రార్థనలు చేయడం ప్రారంభించారు. అరేబియా సముద్రంలో కలిసే కర్ణాటకలోని శరావతి నది ఒడ్డున ఉన్న అటవీ ప్రాంతమైన కుంజవనంలో వాలఖిల్య నేతృత్వంలోని ఋషులు ఆచారాలు ప్రారంభించారు. ఈ కాలంలో అతను యాగం చేయడంలో అనేక అడ్డంకులను ఎదుర్కొన్నాడు మరియు చాలా కలత చెందాడు.
అందువల్ల అతను సమస్యను పరిష్కరించడానికి తగిన మార్గాలను అన్వేషిస్తూ దైవిక ఋషి నారదుడి సలహా కోరాడు. తన యాగాన్ని తిరిగి ప్రారంభించే ముందు అడ్డంకులను తొలగించే గణేశుడి ఆశీర్వాదం పొందమని నారదుడు వాలఖిల్యుడికి సలహా ఇచ్చాడు. ఋషుల కోరిక మేరకు నారదుడు శరావతి నది ఒడ్డున కుంజవనంలో గణేశుడి జోక్యం కోరుతూ ఒక స్థలాన్ని ఎంచుకున్నాడు. భూమిని నాశనం చేయడంలో పాల్గొన్న రాక్షసులను అంతం చేయడానికి హిందూ త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు మరియు శివుడు కూడా గతంలో ఈ ప్రదేశాన్ని సందర్శించారు. ఆ సమయంలో దేవతలు చక్రతీర్థం మరియు బ్రహ్మతీర్థం అనే పవిత్ర సరస్సులను కూడా సృష్టించారు. నారదుడు మరియు ఇతర ఋషులు దేవతీర్థం అనే కొత్త పవిత్ర చెరువును సృష్టించారు. నారదుడు దేవతలను ఆహ్వానించి గణేశుడి తల్లి పార్వతిని గణేశుడిని పంపమని అభ్యర్థించాడు. ఆచారాలు జరిగాయి మరియు గణేశుడిని స్తుతిస్తూ శ్లోకాలు పఠించారు. వారి భక్తికి సంతోషించిన గణేశుడు ఆచారాలను ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్వహించడానికి సహాయం చేయడానికి ఆ స్థలంలోనే ఉండటానికి అంగీకరించాడు. ఈ సందర్భంగా ఆలయానికి నీరు తీసుకురావడానికి మరో సరస్సును కూడా సృష్టించి గణేశతీర్థం అని పేరు పెట్టారు. అదే ప్రదేశాన్ని ఇప్పుడు ఇడగుంజి అని పిలుస్తారు. ఇక్కడ 4వ-5వ శతాబ్దంలో భక్తులు గణేశ ఆలయాన్ని నిర్మించారు.